హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ arrogant husband episode number thirty two. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. మీరెంతగానో ఎదురు చూస్తున్న ఎపిసోడ్ వచ్చేసింది. అదే హర్షిత్కి నిజం తెలియబోతుంది. అది ఎలా, ఏంటి, ఎవరు చెప్పారు, అసలు జరిగిందేంటి అనేది వీడియో ఎండింగ్ వరకు చూసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఓకే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. చిన్న ఎంగేజ్మెంట్ టైం అవుతుందిరా నాన్న అంటూ ఆనందరావు రాగానే హర్ష కూడా కిందకొస్తాడు. అప్పటికే అక్కడికి వచ్చేసిన చా తార వస్తున్న హర్షని చూస్తూ ఉంది. హా, పెళ్ళై ఓ పిల్లకి తండ్రి అని నువ్వు చెప్పినా కూడా నమ్మరు అనుకుంటా, అలా ఉన్నావురా బాబు. ఈ రోజుతో మన ఎంగేజ్మెంట్ అయిపోతే ఇంకా మనకు ఏ ప్రాబ్లం లేదు, ఇంకో ట్వంటీ డేస్లో మన పెళ్ళి కూడా అయిపోతుంది అంటూ ఆనందంగా చూస్తూ హర్ష అంటూ దగ్గరికి వెళ్ళి హర్షని హగ్ చేసుకోబోతుంది. చాక్లెట్ అంటూ అప్పటికే నివి హర్షని చుట్టేసుకోవడం, హర్ష తనని ఎత్తుకోవడం చూసి మనసు రగిలిపోతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది తార. హర్షి, ఏంటిది? ఇప్పుడు మన ఎంగేజ్మెంట్, నువ్వు ఇలా దీన్నెత్తుకుంటే అందరూ ఏమనుకుంటారు? హేయ్, నీకు అమ్మా బాబు ఎవరు లేరా? ఎప్పుడూ చాక్లెట్ చాక్లెట్ అంటూ నా కాబోయేవాడు వెనకే తిరుగుతావు, దిగవే ముందు అంటూ హర్ష చేతుల్లో నుంచి లాగేసి నెట్టేస్తుంది తార. తారా, వాట్స్ ఆల్ this అంటూ హర్ష అనేలోపు అప్పటికే అక్కడ గొడవ చూసిన జానకి అక్కడికి వచ్చేలోపు నివి కింద పడడం చూసి పడకుండా పట్టుకుంటుంది. ఆ క్షణం జానకి కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా అయిపోతుంటే హర్షను ఓ చూపు చూస్తుంది. నా కూతురు నా కూతుర్ని నేనే చూసుకుంటా అన్నావు, ఇదేనా చూసుకోవడం అన్నట్టు జానకి చూపు ప్రశ్నిస్తుంటే హర్ష ఏమనలేక సైలెంట్ అవుతాడు. నివి అంకుల్కి ఎంగేజ్మెంట్ అవుతుంది, నువ్వు ఇలా అంకుల్ దగ్గరికి వెళ్ళకూడదు, వెళ్ళు, వెళ్ళి అక్కడ చింటూ వాళ్ళతో ఆడుకో అంటూ నివిని పంపిస్తుంది. సారీ తారా, చిన్నపిల్ల కదా, తెలియక వచ్చింది, ఇకపై మీ దగ్గరికి రాకుండా చూసుకుంటాలే, టైం అవుతుంది వెళ్ళండి. అండ్ హర్షిత్ సార్, మీకు పెళ్ళవుతుంది, మీకు నివి అంటే ఇష్టం ఉన్నా మీకు కాబోయే భార్యకు లేనప్పుడు తన ఇష్టాన్ని కూడా గౌరవించి నా కూతురికి కొంచెం దూరంగా అలవాటు చేసుకోండి అంటూ పక్కకు వెళ్ళిపోతుంది జానకి. హర్షి డార్లింగ్, టైం అవుతుంది పద అంటూ హర్షని తీసుకుని స్టేజ్ పైకి వెళ్తుంది.
డల్గా పిల్లల మధ్యలో ఆడుకోకుండా ఒంటరిగా కూర్చున్న నివ్విని చూసి బంగారం అంటూ తనని దగ్గరికి తీసుకుంటుంది జానకి. నివ్వి బంగారం ఎందుకు డల్గా ఉంది? అమ్మా, నా నాకు చాక్లెట్ పక్కనుంటే ఆంటీ నచ్చలేదు, నన్ను కొట్టింది. మరి కొట్టకుండా ఏం చేస్తుంది? చూడు నివి, ఇప్పుడు అతను నీకు ఫ్రెండ్ కాదు, ఆ అమ్మాయికి కాబోయే భర్త. మరి నీకంటే ఆ ఆంటీకే తన మీద ఎక్కువ రైట్స్ ఉంటాయి కదా. నువ్వలా అందరి ముందు తన దగ్గరికి వెళ్తే ఆ ఆంటీకి బాధగా ఉంటుంది కదా. అతను నీకు ఫ్రెండ్ అయితే ఆ ఆంటీకి కాబోయే భర్త కదా. అందుకే నువ్వు ఇక నుంచి అతనికి దూరంగా ఉండమ్మా. అలా తన దగ్గరికి వెళ్తే ఆంటీ బాధపడుతుంది కదా. అంటే నేను చాక్లెట్ దగ్గరికి వెళ్ళకూడదా? అంతే కదా, మరిప్పుడు మీ చాక్లెట్కి పెళ్ళవుతుంది కదా. ఈరోజు తనకే కదా ఎంగేజ్మెంట్. చూడు, ఇంకొన్ని రోజుల్లో ఆ ఆంటీని పెళ్ళి కూడా చేసుకుంటాడు. అందుకే నివి అమ్మ మాట వింటుందంట. నువ్వే ఇక నుంచి మీ చాక్లెట్కి దూరంగా ఉండాలి, సరేనా? హా ఓకే అమ్మా, నువ్వు చెప్పావుగా, చెప్పినట్టే చేస్తాను. కానీ చాక్లెట్ మంచోడమ్మా, నాతో బాగా ఆడుకుంటాడు, నన్ను ఒక్క మాట కూడా అనడు. అటు చూడు, మీ చాక్లెట్కి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, నువ్విలా డల్గా ఉంటే బాగుంటుందా చెప్పు అంటూ స్టేజ్ వైపు చూపిస్తుంది. హర్షాని డైరెక్ట్గా స్టేజ్ పైకి తీసుకెళ్ళగానే అప్పటికే ఎంగేజ్మెంట్ టైం అవడంతో ఉంగరాలు ఇద్దరి చేతికి ఇస్తారు. కాసేపట్లో హర్షతో ఎంగేజ్మెంట్ అయిపోతుంది అన్న ఆనందంలో తార ఆ ఉంగరాన్ని చూస్తూ బాధలో హర్ష. జాను జాను ఏం చేస్తున్నావు? త్వరగా బయటికి రాబోయ్ జాను అంటూ పెద్దగా అరుస్తూ లోపలికొస్తాడు హర్ష. హా హర్ష గారు, ఇక్కడే ఉన్నా, ఎందుకు అలా అరుస్తున్నారు? మీ అరుపులకు ఏమైందో అనేసి అంతా పరిగెడుతూ వస్తారంటూ బయటకు వస్తుంది జానకి. జాను అంటూ జానకిని వెనక నుండి హగ్ చేసుకొని తన మెడ మీద చిన్నగా బైట్ చేస్తాడు హర్ష. అప్పటికే తన పెదవుల స్పర్శ జానకి మెడను తాకుతుంటే తమకంతో కళ్ళు మూసుకుంటుంది. హర్ష గారు ఏం చేస్తున్నారు? సిగ్గులేదా? డోర్ కూడా క్లోజ్ చేసి లేదు. ఎవరైనా వస్తారండి. వస్తే రానివ్వు జాను, కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసే పనే చేస్తున్నాను అని చూసి చూడనట్టు వెళ్ళిపోతారు. ఈరోజు ఇంత అందంగా ఉన్నావేంటి జాను? నేను ఎంత సంతోషంతో వస్తే ఆ ఆనందాన్ని మర్చిపోయేలా చేశావు. ఈరోజు స్పెషల్ ఏంటి జాను? షూ, స్పెషల్ లేదు ఏం, ముందు మీరు వదలండి. ఇలానే మాటలు చెప్తూ ఉంటే అంతే సంగతులు. అయినా నేను రోజులానే ఉన్నాను, కొత్తగా ఏం లేను. రాసుకో.
కానీ నా కళ్ళకు నువ్వెప్పుడూ కొత్తగానే ఉంటావు జాను. ఈరోజు మరీను ఈ చీరలో పిచ్చెక్కిస్తున్నావు. ఒక్కసారి లైట్ ఆపేద్దామా జాను అంటూ జానకికి మరింత దగ్గరగా వస్తూ తన నడుం చుట్టూ చేతులు బిగిస్తాడు హర్ష. హర్ష గారు మీరిలా చేశారంటే అంటూ హర్ష చేతులు చేసే పనులు అడ్డుకుంటూనే హర్ష కౌగిల్లో ఒదిగిపోతుంది జానకి. నా జాను, ఈరోజే నా ఫస్ట్ శాలరీ అందుకున్నా, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను. నీకోసం నేను తీసుకున్న ఫస్ట్ గిఫ్ట్ నా జాను చేతికి నేనే స్వయంగా పెట్టాలి. ఈ రింగ్ ఎప్పుడూ నీ చేతికే ఉండాలి జాను. దీన్ని చూసినప్పుడల్లా నీకు నేనే గుర్తుకు రావాలి. ఎక్కడున్నా ఎంతమందిలో ఉన్నా నేను నీతోనే ఉండాలి అంటూ జానకి వేలికి ఉంగరం పెడతాడు. హర్ష మాటలు వింటూ హర్ష పెట్టిన రింగ్ని చూస్తూ ఉంది. జాను రింగ్ ఎలా ఉందో చెప్పనే లేదు నీకు. నీకు నచ్చిందా? మీ ప్రేమంత అందంగా ఉంది హర్ష గారు. కానీ మీ ఫస్ట్ శాలరీ మొత్తం పెట్టి కొన్నారు. నెక్స్ట్ మన పరిస్థితి ఏంటి హర్ష గారు? నా జాను సంగతి నేను చూసుకోలేనా? నేనున్నాగా జాను, నీకెందుకా దిగులు? నీకు నేనెక్కడ తక్కువ చేయించాను? నా వైఫ్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. నువ్వు అవేం పట్టించుకోకుండా నన్ను పట్టించుకో జాను. మరి నాకేం లేదా జాను? నీకు గిఫ్ట్ ఇచ్చాను, మరి నాకిచ్చే గిఫ్ట్ ఏం లేదా జాను అంటూ హర్ష జానకిని తన వైపుకు తిప్పుకుంటాడు. తన కళ్ళలోకి చూస్తూ టీజింగ్గా అంటాడు. హర్ష చూపులకి హర్ష కౌగిల్లో ఒదిగిపోతూ, నేనే మీ దాన్ని హర్ష గారు, ఇంకా నేను మీకు ఇచ్చే గిఫ్ట్ ఏముంది చెప్పండి అంటూ హర్షని పట్టుకోగానే జాను అంటూ జానకి పెదవులు అందుకుంటాడు హర్ష. హర్ష, నిన్నే రింగు పెట్టమంటే ఏం ఆలోచిస్తున్నావు అన్న తారా పిలుపుకి ఈ లోకంలోకి వస్తాడు హర్ష. ఇక్కడ జానకి కూడా హర్షని చూస్తూ ఆనాటి వాళ్ళ ప్రేమను తలుచుకుంటూ తన బాధను కనిపించకుండా తల కిందకు దించేస్తుంది. తన చేతికున్న హర్ష పెట్టిన రింగ్ని చూస్తూ, ఇంత ప్రేమను చూపించారు, ఇకపై ఆ ప్రేమ నాది కాదు అన్న నిజాన్ని ఎలా తట్టుకోవాలి అని అలానే తన బాధకు అడ్డుకట్ట వేస్తుంది. హర్ష జానకి వైపు చూడగానే జానకి తలదించుకోవడం చూసి, తప్పు చేసిన వాళ్లే తలదించుకుంటారు అంటే నువ్వు తప్పు చేశావని ఒప్పుకున్నట్టే కదా జానకి అని వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ తారా వేలికి రింగ్ పెట్టేశాడు.
తర్వాత తార కూడా హర్ష వేలికి ఉంగరం పెట్టేస్తుంది. మొత్తానికి అందరి సమక్షంలో హర్ష తారల నిశ్చితార్థం జరిగిపోతుంది. సార్ నివి, సార్ నివి నిద్రపోయింది, ఇంక నేను వెళ్తాను. అదేంటి జానకి, నువ్వింకా తినలేదు కదా, కాస్త ఏమైనా తినేసి వెళ్ళు. లేదు సార్, నాకు ఆకలిగా లేదు అని చెప్పేసి జానకి నివిని ఎత్తుకొని బయటకు వెళ్ళిపోతుంది. తన ఇంట్లోకి వెళ్తున్న జానకిని ఆగు అన్న హర్ష పిలుపుకి వెనక్కి తిరుగుతుంది, ఏంటి అన్నట్టు. హేయ్, నీకు ఆ రోజు రింగ్ ఇచ్చాను కదా, ఇచ్చేయి. అది నా కష్టంతో కొన్నది, అది నీ దగ్గర ఉండడం నాకేమాత్రం ఇష్టం లేదు. నీలాంటి దానికి పడుకో, దాని చేతికి ఆ రింగ్ ఉంటే దానికన్నా విలువ పోతుంది, ఇచ్చేయి. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, నివిని లోపల పడుకోబెట్టి వస్తాను. నీకోసం నేను వెయిట్ చేయడం ఏంటే, నాకేమంతటి కర్మ లేదు, తీసివ్వు అంటూ జానకి చేతికున్న నివిని తన చేతిలోకి తీసుకుంటాడు. చాలా ట్రై చేస్తున్నా ఆ రింగ్ బిగుసుకుపోయి రాకుండా ఉండడంతో ఇంకా ట్రై చేస్తూ ఉంది. హేయ్, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? లేదండి, రావడం లేదు, టైట్ అయిపోయింది, రావడం లేదు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? నన్ను ఇచ్చే వరకు ఇక్కడే ఉండమంటావా, నీ ఇంటి బయట గుర్కాలాగా? అవసరం లేదు హర్ష గారు, రేపు నేనే తీసుకొచ్చి ఇచ్చేస్తాను. ఏంటి అలా మళ్ళీ నా ఇంటికి వద్దామనేసి ప్లాన్ చేస్తున్నావా? అవసరం లేదు, రేపు గోల్డ్ షాప్కి వచ్చి తీసివ్వు. ఇప్పటికే నా ఇంట్లో బాగా మంచి పేరు తెచ్చుకున్నావు, మళ్ళీ మళ్ళీ రావడం, మా వాళ్ళని మోసం చేయడం నాకు అంత అవసరం లేదు. రేపు రాకపోతే నా వేలు కట్ చేసుకొనైనా సరే ఇచ్చేస్తా, సరేనా? నా కూతుర్ని ఇచ్చేయండి అంటూ నివిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే అన్నట్టుగానే రింగ్ తీసేసి హర్షకి కాల్ చేస్తుంది. హలో హర్షిత్ సార్, నేనే జానకిని, మీ రింగ్ మీకు ఇవ్వడానికి కాల్ చేశాను. ఎక్కడికొచ్చి ఇవ్వాలో చెప్తే వచ్చి ఇచ్చేస్తాను, ఈవినింగ్ తీసుకుంటాను అంటూ హర్ష అడ్రస్ చెప్పగానే జానకి వచ్చేస్తాను అనేసి కాల్ కట్ చేస్తుంది. హర్ష నైట్ అయ్యేసరికి రింగ్ కోసం జానకికి చెప్పిన హోటల్ అడ్రస్కి వస్తాడు. ఎంతసేపటికి జానకి రాకపోతుంటే, ఇదేంటి ఇంకా రాలేదు, దీనికోసం ఎంతసేపు వెయిట్ చేయాలి? అయినా దీనికోసం నేను వెయిట్ చేయాలా? ఇంటికి వెళ్ళాక దీని సంగతి చెప్తాను అంటూ కోపంగా హర్ష బయటకు వచ్చేశాడు.
అప్పుడే రోడ్డు మీదకి తనని క్రాస్ అవుతూ వెళ్తున్న బైక్ మీద ఉన్న మహేష్ అండ్ వెనుక ఉన్న అమ్మాయిని చూసి, జానకి నన్నిక్కడ వెయిట్ చేయమని చెప్పి నువ్వు నీ ప్రియుడితో తిరుగుతున్నావా అంటూ కోపంగా తన పిడికిలి బిగిస్తాడు. అప్పటి వరకు కోపం తన వివేకాన్ని అణిచివేస్తున్నా తన మైండ్లోకి ఆలోచన రాగానే తన ఫేస్లోకి కోపం పోయి స్మైల్ వచ్చి చేరుతుంది. ఏం దొరికావే, నిన్నిప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని నా కూతుర్ని నా దగ్గరికి తెచ్చుకుంటాను అంటూ ఆ బైక్ వెనకే ఫాలో అవుతాడు హర్ష. కళ్ళతో చూసేది నిజాలు కాదు అన్నావు, ఇదే నానే నిజం కానిది? అందరి ముందు ఎన్నెన్ని మాటలు చెప్పావే, ఇలా ఎవరికీ తెలియకుండా చేసేవి మాత్రం చేస్తున్నా. అయినా ఇలా తిరుగుతూ నీకెందుకు ఇంకా మొగుడు పిల్లలు అని తన కోపాన్నంతా ఆ స్టీరింగ్ మీద చూపిస్తూ దూరంగా ఫాలో చేశాడు హర్ష. హర్ష వాళ్ళిద్దరూ కూడా ఓ ఇంట్లోకి వెళ్ళడం చూసి, ఓహో ఇక్కడ పెట్టావా దుకాణం, భలే దొరికావే, ఇంకా నీ చాప్టర్ క్లోజ్ అంటూ హర్ష తన కార్ని దూరంగా ఆపేసి వాళ్ళు వెళ్ళిన ఇంటిని చూస్తూ వీళ్ళకి నేరుగా వెళ్తే అలర్ట్ అవుతారు అంటూ ఆ ఇంటి గోడ దూకి అక్కడే ఓ రూమ్ పక్కన ఉన్న లేడర్ని చూసి ఆ లేడర్ వేసుకొని ఆ రూమ్లోకి ఎంటర్ అవుతాడు. ఆ రూమ్ అంతా కూడా చీకటిగా ఉంటే ఇదేంటి ఇంత చీకటిగా ఉంది అంటూ ఆ రూమ్ అంతా తడుముతూ ఫోన్లో టార్చ్ ఆన్ చేసి ఆ రూమ్ చూస్తాడు. ఆ రూమ్లో ఉన్న జానకి ఫోటోకి యారో మార్క్ చేసి ఉండడం చూసి, దీనికి ఇదే మార్క్ చేసుకుందా, ముందు ఇది ఎక్కడుందో తెలుసుకోవాలి అంటూ బయటకొస్తూ జానకి నుంచి ఫోన్ రావడం చూసి, ఇది ఇక్కడ తిరుగుతూ మళ్ళీ నాకు కాల్ చేస్తుందా అంటూ కాల్ లిఫ్ట్ చేస్తూ డోర్ తీసుకుని బయటకు వస్తాడు. హర్ష చెప్పినట్టే రింగ్ ఇవ్వడం కోసం అనేసి నివిని శ్రావ్య వాళ్ళ దగ్గర ఆడుకుంటూ ఉండమని చెప్పి హర్ష చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. ఉఫ్, ఈయన చెప్పిన టైం దాటిపోయింది. నివి ఏమో గోల చేస్తూ లేట్ చేసేసింది. ఇప్పుడు వెళ్ళ వెళ్ళాక ఎన్ని మాటలు అంటారో అంటూ హర్ష చెప్పిన ప్లేస్కి వస్తుంది. అక్కడ హర్ష లేకపోయేసరికి అమ్మయ్య ఇంకా హర్ష గారు రాలేదు, ఇప్పుడు ఇంకా ఏ ప్రాబ్లం లేదు అనేసి వెళ్ళి హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంతకీ హర్ష రాకపోతుంటే ఇదేంటి ఈయన ఇంకా రాలేదు, ఒకవేళ వచ్చేసి నేను ఇంకా రాలేదనేసి వెళ్ళిపోలేదు కదా, అసలే ముక్కు మీద కోపం ఉంటుంది అంటూ ఫోన్ తీసుకుని హర్షకి కాల్ చేస్తుంది. కరెక్ట్గా హర్ష ఫోన్ లిఫ్ట్ చేస్తూ బయటికి రావడం, కింద ఇంట్లో జరుగుతున్న గొడవను చూస్తూ చెవి దగ్గర పెట్టుకున్న ఫోన్లో జానకి వాయిస్ వినడం, కింద జానకిలో ఉన్న శ్రావణి వాళ్ళ అమ్మతో గొడవ పడుతూ ఉండడం చూసి ఫోన్లో జానకి వాయిస్ అండ్ అక్కడ కింద ఉన్న జానకిని చూసి షాక్ అవుతాడు.
హలో హర్షిత్ సార్, నేను మీరు చెప్పిన ప్లేస్కి వచ్చేసాను, మీకోసమే వెయిట్ చేస్తున్నా. మీరింకా రాలేదా? ఇంటి దగ్గర నివి వెయిట్ చేస్తూ ఉంది, నేను వెళ్ళాలి. మీరు వస్తారా, నన్ను వెళ్ళిపోమంటారా? హలో హర్షిత్ సార్, హలో అని జానకి అంటుంటే మొబైల్ వైపు చూస్తూ జానకి కిందే ఉంటే నాతో ఫోన్లో మాట్లాడుతుందెవరు అన్నట్టు చూస్తున్నాడు. శ్రావణి, నీకెన్నిసార్లు చెప్పానే నిన్ను ఇల్లు దాటి బయటికి వెళ్ళకు అన్నాను కదా, నాకు చెప్పకుండా బయటికి ఎందుకు వెళ్ళావు? ఈ దరిద్రుడిని ఎందుకు కలిశావు? ఇప్పటికే మీ వల్ల జానకి కాపురం నాశనం అయ్యింది, ఇంకేం చేయాలనేసి కంకణం కట్టుకున్నారు. హలో హర్షిత్ సార్, నేనుండాలా వెళ్ళిపోవాలా? ఇప్పటికే అక్కడ నివి ఒక్కతే ఉంది, నేను వెళ్ళాలి. హర్షిత్ సార్ వెళ్ళిపోమంటారా? మీకు మీ రింగ్ రేపిచ్చేస్తాను. మీకు మాట్లాడటం ఇష్టం లేకపోతే కనీసం సమాధానమన్నా ఇవ్వండి హర్షిత్ సార్. ఉఫ్, నేను వెళ్ళిపోతున్నా హర్షిత్ సార్, మీ రింగు కావాలంటే నేను రేపు తీసుకొచ్చిస్తాను అంటూ కాల్ కట్ చేసేసి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది జానకి. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? నీకు నేను మాత్రమే కూతుర్ని, ఆ జానకి నీకు ఏం కాదు. అది చచ్చినా నువ్వు లెక్క చేయకూడదు. దానికోసం నువ్వే నన్ను మాటలంటావా? దాని పతనం కోసం నేనేమైనా చేస్తాను. నన్ను నేనే నాశనం చేసుకున్నా కూడా ఖాతరు చెయ్యను. కానీ కానీ ఆ జానకి నా ముందు సంతోషంగా ఉంటే ఒప్పుకోను. దానికోసం నేనేమైనా చేస్తాను, ఎంతవరకైనా వెళ్తాను. దాని మొగుడుతో దాన్ని చీకొట్టించినా కూడా అది నన్నే కొట్టింది. ఇన్నేళ్ళు అది దాని మొగుడు వదిలేయడంతో చచ్చి ఉంటుంది అనుకున్నా, కానీ కలెక్టర్ అయ్యి ఓ బిడ్డకు కూడా తల్లైందంట. కానీ మీకు నిజం తెలిసినా నాకు చెప్పలేదు. నన్ను మోసం చేశారు. అది ఏడుస్తూ ఉండాలి, అది ఏడిస్తేనే నాకు ఆనందం. నన్నే కొట్టింది, దాన్ని వదలను, చంపేస్తాను. శ్రావణి, సొంత అక్కను పట్టుకొని చంపేస్తానంటున్నావు? నువ్వు చేసిన పనికి అది నీ చెంప మీద మాత్రమే కొట్టింది, కానీ నువ్వు దాని బ్రతుకు మీదే కొట్టావు కదే. దాని మొగుడు ముందు దానిలాగా నటించి దాని కాపురాన్ని నాశనం చేశావు. ఇన్నేళ్ళు మొగుడు లేకుండా అది మన దగ్గరికి కూడా రాకుండా ఒక్కతే కడుపులో బిడ్డతో అష్టకష్టాలు పడింది. ఇప్పుడు తన భర్త కాదు అన్నా అందరి ముందు భార్య అని చెప్పకపోయినా చివరికి విడాకులు ఇచ్చినా నిన్నేమైనా అందా? చిన్నప్పటి నుంచి నువ్వేం చేసినా అడ్డు చెప్పలేదు. ఇప్పటికీ నిన్నేం అనకుండానే వెళ్ళిపోయింది. అయ్యిందేదో అయిపోయింది శ్రావణి. మీ ఇద్దరూ నా కూతుళ్ళు శ్రావణి, కలిసి పుట్టారు, కవలలయ్యారు. కానీ ఒక్కసారి కూడా మీరు కలిసి పెరగలేదు. అదంతా మా ప్రాప్తం అనుకుంటాం. అన్నీ మర్చిపోయి మాకు నువ్వే కూతురు అనుకొని అన్నిటికీ దూరంగా వెళ్ళిపోదాం. మనం వెళ్ళిపోదాం శ్రావణి.
జానకి తన భర్త కాదు అన్నా కూతుర్ని చూసుకొని బ్రతుకుతుంది. మళ్ళీ నువ్వు తన లైఫ్లోకి వెళ్ళకు, అసలు ఇదంతా నీ వల్లే అంటూ మహేష్ని చూస్తూ, నీకేం అన్యాయం చేశాము? మా పిల్లల జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు అంటూ కోపంగా అంటుంది లక్ష్మి. ఏం ఏమంటున్నారు అత్తయ్య? ఇప్పుడు వాడు మాత్రమే కాదు, నేను కూడా నీ కల్లుండే కదా. కాకపోతే నీ కూతురు మెళ్ళో తాళి మాత్రమే కట్టలేదు, కానీ అన్ని పనులు అయిపోయాయి కదా, ఇంకెందుకు దాపరికం? శ్రావణి చెప్పేయ్. అన్ని నిజాలు తెలిసాక దీన్ని కూడా దాచడం ఎందుకు శ్రావణి? ఇప్పుడు నేను నీకు తాళి కట్టని మొగుణ్ణి కదా అంటూ నవ్వుతాడు మహేష్. అంతా వింటున్న హర్ష తల గిర్రున తిరుగుతుంటే జుట్టులోకి వేళ్లు పోనిస్తూ తల వెనుక రబ్ చేసుకుంటాడు. చీ ఆపు, నీలాంటి వాడికి ఇది భార్య ఏంటి? ఒకసారి దీన్ని అడ్డు పెట్టుకుని జానకిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు. అది కుదరకపోయేసరికి దీన్ని అడ్డం పెట్టుకొని జానకి భర్త ముందు జానకిని తప్పుడు దాన్ని చేసి నిలబెట్టావు. ఇంకేం చెయ్యాలని చూస్తున్నారు? దాన్ని ఇలా కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వరా? దేనికి శ్రావణి అక్క మీద ఇంత ద్వేషం చూపిస్తున్నావు? అమ్మా, అవును చూపిస్తున్నా, దాని మీద ద్వేషం చూపిస్తున్నా, కానీ అది నాకు అక్కే కాదు, అసలు దానికి నాకు సంబంధమే లేదు. మీకు కూడా చిన్నప్పటి నుంచి దాన్ని చూపించి నేర్చుకోమంటే నేను చూస్తుండాలా? అందుకే జానకిని దాని ఉనికే లేకుండా చేశాను. అవును నిజమే, కావాలనే జానకి భర్త ముందు వాణ్ణి మగాడే కాదు అన్నట్టు మాట్లాడాను. వాడు చూస్తున్నాడని తెలిసే వీడితో అంటూ మహేష్ని చూపిస్తూ పడుకున్నాను. కావాలని ఇద్దరిని విడగొట్టాను. పిచ్చోడు పాపం, దాన్ని పెళ్లి చేసుకొని బలైపోయాడు. అదంతా నిజమే అనుకొని నన్ను చూసి వాడు పెళ్ళమే అనుకొని వదిలేసి వెళ్ళిపోయాడు. చంపేసుంటే నా కోపం అప్పుడే చల్లారేది. పోనీ అదే చచ్చుంటే హాయిగా ఉండేది. కానీ అలా కాకుండా కూతుర్ని కని అన్ని నిజాలు తెలుసుకొని మొగుడితో కలిసిపోతాను అంటే చూస్తూ ఉంటానా? దాన్ని వదలను, అది తెలుసుకోవాలనేసి వెళ్ళాను. దాని మొగుణ్ణి దాన్ని వదిలేసి ఇంకో పెళ్లికి కూడా సిద్ధమయ్యాడు. నాకిప్పుడు ఆనందంగా ఉంది. దాన్ని వీడు కట్టుకుంటే అది రో అది రోజు ఏడుస్తుంటే నవ్వాలి అనుకున్నా. కానీ వాడు కట్టుకొని మహారాణిలాగా చూసుకుంటే చూస్తూ ఊరుకుంటానా? అందుకే దాన్ని బ్రతుకున్న శవాన్ని చేశాను. కానీ దాని కడుపులో ఊపిరి పోసుకున్న ప్రాణం దాని ప్రాణాన్ని నిలబెట్టింది. ఇప్పుడు దాని సంతోషాలకి దూరం చేయడమే నాకు పని. దానికోసమే వెళ్ళాను. నువ్వెన్ని చెప్పినా కూడా నేను నా పని చేస్తాను. శ్రావణి శ్రావణి చెప్తున్న ఒక్కో మాట తన కళ్ళ ముందు జరిగిన నిజాలను ఒక్కొక్కటిగా చూపిస్తుంటే తన గుండె ఆగిపోతున్నట్టు ఉంటే తన అడుగులు అలానే వెనక్కి పడతాయి.
అలానే నడుస్తూ ఏదో ర్యాక్కి కొట్టుకోవడంతో అక్కడే ఆగి బొమ్మలా కిందకి జారుపడిపోతాడు. హర్ష గారు, నన్ను వదిలేసి వెళ్ళిపోకండి హర్ష గారు, నేను చెప్పేది వినండి అంటూ తన వెంట పడుతూ ఉన్న జానకి రూపం కారులో నుంచి చూస్తున్న జానకి కన్నీళ్లే తనను ప్రశ్నిస్తున్నట్టు ఉంటే అప్రయత్నంగా తన పెదవులు పలికే పేరు జాను. జాను ఏంటి నువ్వే జాను అని పలుకుతున్నావా? నీకు అలా పిలిచే అర్హత ఉందా హర్ష? ఏ భార్యని ఏ భర్త అనలేని అనుకూడని మాటలన్నావు. జానకి ఐఏఎస్ మాత్రమే అని పిలిచినా నువ్వు ఇప్పుడు జాను అంటున్నావు. అసలు నీకు ఆ రైట్ ఉందా అంటూ తన మనసు తననే ప్రశ్నిస్తుంటే తన కళ్ళ వెంట నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. మసకబారుతున్న తన కళ్ళ ముందు జానకి you are close అన్న వర్డ్స్ సెల్ ఫోన్లో టార్చ్లో కనిపిస్తుంటే కళ్ళు తుడుచుకుంటూ ఆ డైరీని వణుకుతున్న చేతులతో తీసుకొని లైట్ వెలుతురులో చూస్తున్నాడు. అంత నిశీదిలో నిజాలను వెల్ వెతుకుతున్నట్టు ఆ డైరీని చూస్తూ అక్కడికి ఎవరో వస్తున్న చెప్పుల సౌండ్కి తేరుకొని ఆ రూమ్ నుంచి బయటకు వస్తాడు డైరీ తీసుకొని. ఎలా వచ్చాడో అలానే బయటికి వెళ్ళిన తన మనసు మాత్రం అలా లేదు. ఇన్నేళ్ల తన మూర్ఖత్వం ముందు ఓడిపోయిన తన ప్రేమను చూసుకుంటూ కారు దగ్గరికి వెళ్ళాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? హర్ష దాని దగ్గర సారీ హర్ష జానకి దగ్గరికి వెళ్ళి తప్పైపోయింది సారీ అని చెప్తాడా, లేకపోతే మరేం చేయబోతున్నాడు? తారాని పెళ్లి చేసుకుంటాడా? ఇక కథ ఎలా వెళ్తుంది ఏంటి అనేది మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.